మీ అందరికి వందనాలు. చూడండి, మందిరానికి అందరూ వచ్చారు. కానుకలు వేసే సమయంలో యేసు ప్రభువారు కానుకల పెట్టె దగ్గర ఉన్నాడు. అప్పుడు ధనవంతులు తనకున్న ధన సమృద్ధిలోంచి యేసుక్రీస్తు ప్రభు అక్కడ ఉండగానే కానుకల బాక్సులు వేశారు. ఎప్పుడైతే కానుకల బాక్సులో ధనవంతులు వేస్తున్నారో అక్కడ ఒక భేద విధవరాలు కూడా రెండే రెండు కాసులు తీసుకొచ్చి ఆ కానుకల పెట్టెలో వేసినప్పుడు యేసు ప్రభు అందరిని చూసి అక్కడ ఏమంటున్నాడంటే, ఇక్కడ ఉన్న వాళ్ళందరికంటే కూడా ఇగో ఏమో ఎక్కువగా వేసినని నేను చెప్తున్నాను. ఎందుకంటే తనకు జీవనం అంతా కలిపి రెండు కాసులే ఉన్నాయి. ఆ రెండు కాసులు దేవునికి ఇచ్చేసిందండి. Praise the lord. ఈమె అందరికంటే ఎక్కువ ఇచ్చిందని యేసుక్రీస్తు ప్రభు ఆమె గురించి సాక్ష్యం చెప్పాడు. ఈరోజు నీ గురించి ఏం సాక్ష్యం చెప్తున్నాడు యేసు ప్రభు? దేవుని కొరకు ఏ త్యాగపూరితమైన జీవితం కలిగి ఉన్నావు? దేవునిలో నీవంటూ దేవునికి ఏ త్యాగాన్ని చేసావు? ఏ విధంగా దేవుని కొరకు జీవించావు? ప్రతిదీ దేవుని ఎదుట లెక్క ఉంటుంది. ఆ భేద విధవరాలను చూసిన దేవుడు ఈరోజు నిన్ను చూడ్డా? Praise the lord.